BK PLD NEWS స్వాగతం. దివంగత మాజీ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ ఎనభై ఒకటవ జయంతి. రాజీవ్ గాంధీ విగ్రహానికి భూమి పూజ. ప్రకాశం జిల్లా ఒంగోలులోని భారతదేశ మాజీ ప్రధానమంత్రి, భారతదేశాన్ని సాంకేతికంగా IT రంగంలో ముందుకు నడిపించిన ముందు చూపు కలిగిన, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన గొప్ప నాయకుడు రాజీవ్ గాంధీ. ఆయన జయంతి సందర్భంగా ఒంగోలు పట్టణంలోని రైల్వే స్టేషన్ రోడ్డులో నూతనంగా నిర్మాణం చేయనున్న విగ్రహానికి భూమి పూజ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ప్రకాశం జిల్లా కాంగ్రెస్ కమిటీ డీసీసీ అధ్యక్షులు షేక్ సైదా మాట్లాడుతూ ప్రజాస్వామ్య ప్రక్రియలో యువకులు పాల్గొనే విధంగా పద్దెనిమిది సంవత్సరాలకే ఓటు హక్కు ఇచ్చిన ముందు చూపు కలిగిన నాయకుడు రాజీవ్ గాంధీ అని కొనియాడారు. ప్రపంచ నాయకులు సైతం గౌరవించే విధంగా దౌత్య సంబంధాలు, విదేశాంగ విధానంతో భారతదేశ కీర్తి ప్రతిష్టలు పెంచారు అని అన్నారు. పీసీసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు శ్రీపతి ప్రకాశం మాట్లాడుతూ మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ విగ్రహ ఏర్పాటుకు అందరూ కలిసి రావాలని అన్నారు. బడుగు బలహీన వర్గాల ఉన్నతికి రాజీవ్ గాంధీ ఎంతో కృషి చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కేకేసీ చైర్మన్ మరియు దర్శి నియోజకవర్గ కోఆర్డినేటర్ కైపు వెంకటకృష్ణారెడ్డి, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షురాలు తుర్కపల్లి నాగలక్ష్మి, యూత్ కాంగ్రెస్ రాష్ట్ర కార్యదర్శి మరియు ఎర్రగొండపాలెం నియోజకవర్గ కోఆర్డినేటర్ పాలపర్తి విజయ్ రాజ్, కొండపి నియోజకవర్గ కోఆర్డినేటర్ శ్రీపతి సతీష్, జిల్లా పార్టీ ఎస్సీసెల్ అధ్యక్షులు మన్నం ప్రసన్నరాజు, జిల్లా పార్టీ కేకేసీ అధ్యక్షుడు ఉంగరాల శ్రీను, జిల్లా party control room chairman Boddu Satish, రాష్ట్ర ఎస్సీ సెల్ కన్వీనర్ ఉద్దండి మల్లికార్జున, జిల్లా కిసాన్ కాంగ్రెస్ సెల్ అధ్యక్షులు కొండ్రగుంట సుబ్బారావు, జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు గోరంట్ల కోటేశ్వరరావు, జిల్లా party general secretary Irigineni Narasaiah, Painam Madhu, youth Congress జిల్లా కార్యదర్శి పాలిటి మహేష్, జిల్లా పార్టీ బీసీ సెల్ ఉపాధ్యక్షులు ఈమని కోటేశ్వరరావు, ఒంగోలు రూరల్ మండల అధ్యక్షులు తెలగతోటి బుజ్జి, మద్దిపాడు మండల పార్టీ అధ్యక్షుడు గురుబాబు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మన భారత మాజీ ప్రధాని ఈ దేశ సమైక్యతను సమగ్రతను కాపాడటం కోసం తీవ్రవాదుల చేతుల్లో బలైనటువంటి రాజీవ్ గాంధీ గారి ఎనభై ఒకటవ జయంతి సందర్భంగా ఈరోజు ఒంగోలు నగరంలోని రైల్వే స్టేషన్ రోడ్లో క్లవ్పేట వద్ద ఆయన విగ్రహానికి కాంస్య విగ్రహం ఏర్పాటు చేయడం కోసం ప్రభుత్వ లాంఛనాలతోటి ప్రభుత్వం పక్షంగా ఆడ కార్యక్రమం ఏర్పాటు చేయడం కోసం ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి మరి ఆ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి అక్కడే ఆయన యొక్క జన్మదినోత్సవ వేడుకలను కూడా ఈరోజు ఘనంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. అయితే అక్కడ అధికారులు దాదాపు నాలుగు లక్షల రూపాయలు టెండర్ తోటి ఆయన విగ్రహాన్ని నిర్మించడానికి మున్సిపల్ అధికారులు టెండర్ పిలిచారు. ఆల్రెడీ టెండర్ కూడా హరీష్ రెడ్డి అని అతను టెండర్ తీసుకోవడం జరిగింది. ఆ నిర్మాణ కార్యక్రమానికి ఈరోజు అఫీషియల్గా భూమి పూజ చేసేటువంటి సందర్భంలో కొంతమంది వ్యక్తులు, ఆ ప్రాంతానికి చెందినటువంటి వాళ్ళు, అధికార పార్టీకి చెందినటువంటి వాళ్ళు ఇక్కడ విగ్రహం ఏర్పాటు చేయడానికి లేదని చెప్పి ఒక ఒక ముసుగేసుకొని వాళ్ళు మాట్లాడటం జరిగింది. అయితే మేము ఒకటే కోరుతా ఉన్నాం, రాజీవ్ గాంధీ గారు ఈ దేశానికి ప్రధానిగా పనిచేసినటువంటి వ్యక్తి, ఈ దేశాన్ని సమైక్యతగా సమగ్రతగా ఉంచడం కోసం ఆయన బలిదానం చేసినటువంటి అలాంటి నాయకుడి విగ్రహాన్ని పెట్టకూడదని వాళ్ళు మాట్లాడటం సమంజసం కాదు. ఎందుకంటే వాళ్ళు ఆలోచించుకోవాలి, అక్కడ ఎందుకోదో మేము ఆ ప్రాంత వాసులం కాబట్టి ఇక్కడ విగ్రహం పెడితే మాకు ఇబ్బంది అనేటువంటి ఆలోచనలో వాళ్ళు మాట్లాడారు. దీన్ని సామరస్యంగా మేము ఇటు ప్రభుత్వ అధికారులతోటి అలాగే అధికార పార్టీ శాసనసభ్యుడితో కూడా మాట్లాడి ఈ సమస్యని పరిష్కరించి మరి త్వరలోనే ఆ విగ్రహం ఏర్పాటుకి మరి ప్రభుత్వ అధికారులు చొరవ తీసుకోవాలని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం.